హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియో ఏమిటి అంటే, మనకి ఈ అలవాట్లు ఉండటం వలన మనం కష్టాలు పాలవుతాం. ఆ అలవాట్లు ఏంటి, ఆ అలవాట్లు మనం మార్చుకోవడం వలన మనం కష్టాల నుంచి బయటపడతాం. ఆ అలవాట్లు ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ ఒక్కసారి ఈ వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దామా? మహిళలు డబ్బులు ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా అస్సలు ముట్టుకోకండి. పొద్దెక్కే వరకు అంటే తెల్లవారే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోవాలి. ఎందుకంటే లేటుగా నీళ్లు చిందితే సూర్యుని మొహం మీద నీళ్లు చల్లినట్లే అవుతుందంటారు. తిన్న ఎంగిలి కంచం ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగి అయినా కూర్చోవాలి. కానీ చేయి కడిగి అక్కడే కూర్చుంటే దోషం. ఇల్లు ఊడ్చే చీపురిని ఎప్పుడూ నిల్చోబెట్టకండి. ఇది ఎప్పుడూ పడుకోబెట్టి ఉంచాలి. వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దునయ్యాక ఉతకకూడదు. సంధ్యా సమయంలో నిద్రపోకూడదు. ఆహారం తినేట తినకుండా గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయంలో ప్రదోషకాలం, ధ్యానం, పూజలు చేయడం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే చాలామంది మహిళలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకుగా కోపంగా వంటలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా వంట అస్సలు చేయకూడదు. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవస్మరణ చేస్తూ వంట చేయాలి. దానివలన వంట రుచిగా ఉండటమే కాకుండా ఇంట్లో వారు అనారోగ్య బారిన పడకుండా ఉంటారు. సాయంత్రం ఆరు దాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని సంకేతాలు. అవి తెచ్చుకుంటే శనిని మనం ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు తెచ్చుకోకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతిగా ఇచ్చిన ఇనుము వస్తువులు, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే అస్సలు తీసుకో. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడు భర్త చేతికి ఇవ్వరాదు. చినిగిన చాపల మీద పడుకోకండి. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళు కాళ్ళ దాటి వెళుతూ ఉంటారు. అలా కాళ్ళు దాటి అస్సలు వెళ్ళకూడదు, మంచిది. బట్టల్ని ఇంటి శుభ్రం చేశాక వచ్చే మురుగునీరుని శరీరంపై ఎట్టి పరిస్థితుల్లో పోసుకోకూడదు. చాలామంది ఆ నీళ్లను కాళ్ళపై పోసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే దరిద్రం మీ ఇంట్లో తాండవిస్తుంది. భోజనం చేసిన తర్వాత స్నానం అస్సలు చేయకూడదు. దీనివలన జీర్ణ సంబంధ వ్యాధులు మనకి వస్తాయి. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా తెంచకూడదు. తులసి మొక్కే కాదండి, సాయంత్రం సంధ్యా సమయం తర్వాత ఏ ఆకుని తుంచకూడదు. మంచం మీద కూర్చొని అన్నం తినకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడప పైన అస్సలు కూర్చోకండి.
పిల్లలు చూస్తూ ఉండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్ము పెట్టి అస్సలు లెక్కించకండి. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలే కట్టుకుంటూ ఉంటారు. అస్సలు అలా చేయకూడదు. ఒక్కసారి వాడిన బట్టలు ఉతికే వాడాలి. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి అస్సలు నిద్రించకండి. ప్రతిసారి ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే వినియోగించాలి. ఎడమ చేతిని అస్సలు వినియోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో తొక్కకండి. పూజలు చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. ఆ పూజకు ఫలితం అనేది ఉండదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్లు వేసిన తర్వాత ఇల్లు ఊడటం అస్సలు మంచిది కాదు. ఈ ఇంట్లో లైట్లు వేసిన ఆరు తర్వాత ఇల్లు ఊడవకండి. రోలు, రోకల బండ, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచుతారు చాలామంది. అలా ఉంచడం వలన ధన నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన తర్వాత చీపురిని నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడు పొరపాటున కూడా నిద్రపోకండి. భార్యాభర్తలు సాయంత్ర సమయంలో సంసారం చేయకూడదు, అంటే కలవకూడదు. మహిళలు మంగళసూత్రాలు, దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో అస్సలు ఉంచకండి. పగిలిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళిపోరాదు. తల వెంట్రుకలు, గోళ్ళు ఇంట్లో వెయ్యరాదు. పెరుగును, ఉప్పును అప్పుగా ఎవ్వరికీ ఇవ్వరాదు. వేడివేడి అన్నంలోకి పెరుగు వేసుకోరాదు. తిన్న తర్వాత ఒళ్ళు విరవకండి. పాచి ముఖంతో అద్దంలో మొహం చూసుకోకూడదు. వికలాంగులను వేళాకోళం చెయ్యరాదు. గడపపై పాదం పెట్టి తొక్కి నడవరాదు. ఒంటి కాలుపై నిల్చోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టినింటి నుండి కూతురు అత్తగారింటికి వెళ్ళరాదు. చేతి గోళ్లను కొరకడం, నోటితో కొరకడం చెయ్యరాదు. అన్నదమ్ములు, తండ్రి కొడుకు ఒక్కసారి క్షవరం చేసుకోరాదు. ఒంటికి అరిటాకులు తేరాదు. ఒక్క అరిటాకు ఇంటికి తేకూడదు, రెండు మూడు కలిపి తేవాలి. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టకండి. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయరాదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలు తడవకుండా కాళ్ళు కడగకూడదు. పూర్తిగా కాలు తడిచే వరకు కడగండి. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. తిన్న క్షణమే పడుకోరాదు. పెద్దల క్షమ సమక్షంలో కాలుపై కాలు వేసుకొని కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు.
గడప అవతల నించొని ఎవ్వరికీ భిక్షం వేయరాదు. శుభానికి వెళ్ళేటప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. అశుభానికి వెళ్ళేటప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసి కోటకు ఎప్పుడు ఇంటి గోడలు ఆనిచ్చి నిర్మించరాదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడకూడదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువు ఉంటే అవి నెగటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రమే చేయాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో అస్సలు పెంచరాదు. ఇంటికి ఉత్తరం మూల బరువైన వస్తువులు పెట్టుకోకూడదు. ఇలా చేస్తే ఇంటి వారి మధ్య గొడవలు తగిలి గొడవలు పెరిగే ప్రమాదం ఉంది. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోరాదు. పగటిపూట భార్యతో కలవరాదు. పాలు పొంగించేటప్పుడు జాగ్రత్త వహించాలి. పెళ్ళైన స్త్రీలు బొట్టు లేకుండా ఉండరాదు. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆకార ఆహారం స్వీకరిస్తే దరిద్రం చుట్టుకుంటుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టకపోవడం వల్ల కూడా దరిద్రం వస్తుంది. మల మూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకుండా ఇంట్లోనికి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకొని ఇంట్లోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. శనివారం రోజు తలంటు స్నానం చేయకుంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శని గ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన బట్టలు వేసుకోవడం వలన, చేతికి గోళ్లను పళ్లతో కొరకడం, చెట్టు కింద మలమూత్ర విసర్జన చేయడం, ఇంటిపై కప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును ఉంచడం, విరిగిన వస్తువును ఉపయోగించడం, గడపపై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తల్లకిందులుగా ఉంచడం, ఇంట్లో తుప్పు పట్టిన పాతకాలం నాటి కప్పులను అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వడం, చె చీపురును కాళ్ళతో తన్నితే శనిగ్రహ దోషాలు అన్నీ కలుగుతాయి. ఇవన్నీ చేయడం వల్ల శని దోషాలు అనేవి వస్తాయి. ఇంటి ఆవరణలో ఇనప వస్తువులు, అశుభ్రమైన వస్తువులు ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం వల్ల దురదృష్టం అనేది కలుగుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరాలాడడం, దైవాలయం నుంచి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడం, అంత్యక్రియలు ఊరేగింపులు అధిగమించి ముందుకు వెళ్ళడం, పైకప్పున పైన ఇనుప తీగలు కట్టడం, తలుపు మీద దేవుడు ఫోటోలను పెట్టడం, ఎప్పటికీ ప్లేట్లు గిన్నెలు అప్పుడే తోముకోవడం, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడం, ఇంటి ముందు రాక్షసుడి ఫోటో పెట్టడం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఓడ ఓడ్చడం, సూర్యోదయం వచ్చాక కూడా నిద్రపోవడం, ఆవును ఎద్దును కాలితో తన్నడం, ఎదుటివారి పేదరికాన్ని చూసి ఎగతాళి చేయడం, అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం, శ్మశాన వాటికలో నవ్వడం, ఇలాంటి పనులు చేస్తే ఎప్పుడు అప్పుల బాధతో విపరీతమైన కష్టాల్లోకి బాధల్లోకి వెళ్ళిపోతారు. శనివారం తలస్నానం చేయకుండా ఉంటే మనకి శని దోషాలు కలుగుతాయి. మలమూత్ర విసర్జన తర్వాత ఇంట్లో కాళ్ళు కడుక్కోకుండా వస్తే దరిద్రం తాండవిస్తుంది. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారితో చాలా మర్యాదపూర్వకంగా ఉండాలి. అతిథి సాక్షాత్తు ఆ విష్ణుమూర్తితో సమానం. వారిని అవమానిస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. మీరు ఇంట్లో పదే పదే పాలు పొంగుతూ ఉంటాయి. మీ ఇంట్లో ఏదో చెడు జరగబోతుందని అర్థం. పాచి ముఖంతో గుమ్మం ముందు కూర్చుంటే బయట దరిద్రాన్ని ఇంట్లోకి తెచ్చుకున్నట్లే. ఇవన్నీ మీరు చేసి మీ ఇంట్లో కష్టాలు పాలు చేయకండి. మీకు ఉన్న ఈ అలవాట్లు ఏమన్నా ఉంటే మార్చుకొని మీ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకుంటున్నాము. మీకు మాకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేస్తున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. జై శ్రీరామ్.